యేసయ్య పరిశుద్ధ నామానికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయంలో కనుక ఇరవై వచనంలో చూస్తున్నట్లయితే పేతురు యోహాన్లు మాట్లాడుతున్నటువంటి మాటను మనం గమనిద్దాం. మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి. దేవునికి స్తుతి కలుగునుగాక. వారు కలిగినటువంటి, వారు ఏదైతే చూశారో, ఏదైతే విన్నారో దాన్ని ప్రజలకు బోధించడానికి వీరు ధైర్యంగా ముందుకు వస్తున్నారు. ప్రియులారా, అనేక ఆటంకాలు వస్తున్నాయి, వారిని కొడుతున్నారు, అనేక నిర్బంధాలు ఉంటున్నాయి, హెచ్చరికలు ఉంటున్నాయి. అయినప్పటికీ కూడా వారు ఏం సెలవిస్తున్నారంటే, మేము ఏవైతే చూసామో, ఏమైతే విన్నామో దాన్ని చెప్పకుండా ఉండలేమని చెప్పేసి వారు ఎవరు చెప్తున్నారంటే సద్దుకయులకుని, మరి అదేవిధంగా యాజకులకు కూడా వారు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియులారా, యాజకులు అంటున్నారు, ఇదిగో మీరు యేసుక్రీస్తు నామమున బోధించకూడదు, యేసుక్రీస్తు మరణాన్ని గెలిచి పునరుద్ధానుడు అయ్యాడనే సంగతిని ప్రజల్లో వ్యాప్తి చేయకూడదని చెప్పేసి వారిని కొట్టి హెచ్చరించినప్పుడు వారు ఒకటే అంటున్నారు, ఇదిగో దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పండి అని చెప్తూ కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారితో చెప్తున్నారు. మీరు కొట్టుకున్నా సరే, మీరు హెచ్చరించినా సరే, మీరు నిర్బంధించినా సరే, మీరు ఆటంకపరిచినా సరే, మేము ఏదైతే కన్నామో, చూసామో, ఏదైతే విన్నామో దాన్ని చెప్పక ఉండలేమని చెప్పి వారు ధైర్యముగా వారికి సమాధానిస్తున్నారు. ప్రియులారా, మరి నీవు నేను కూడా ప్రభు ద్వారా ఎన్నో అద్భుతాలు పొందుకున్నాం, ఎన్నో ఆశ్చర్యమైన సంగతులను పరిశుద్ధ గ్రంథంలో చూసి ఉన్నాం, ఎన్నో దేవుని యొక్క వాక్యాలను, జీవవాక్కులు మనం విని ఉన్నాం, మన జీవితాల్లో దేవుని ద్వారా జరిగిన కార్యాలు మనం చూసాం. మరి నీవు నేను కూడా ప్రజలకు చెప్పడానికి భయపడుతున్నామా? మనం ఏదైతే అనుభవించామో, మనం ఏదైతే విన్నామో, దేవుని ప్రేమను రుచి చూసామో దాన్ని ఇతరులు కూడా అనుసరించినట్లుగా, వారు కూడా దాన్ని పొందుకుని ఆస్వాదించబడినట్లుగా నీవు నేను కూడా సాక్షులుగా పది మందిలో ప్రజలకు మనం తెలియపరుస్తున్నాము. అయ్యో మొహమాట పడుతున్నావా, లేకపోతే ఎవరో ఏదో అనుకుంటారని, ఎవరో నిన్ను తిడతారని, ఎవరో కోపం చేస్తారని నువ్వు అనుభవించిన దాన్ని, నువ్వు విన్న దాన్ని చెప్పకుండా ఉంటున్నామో. ఈరోజు పేతురు యోహాన్లు ధైర్యంగా వారు విద్య లేని పామరులు ఏ విధంగా అయితే యేసును ప్రకటించారో నీవు నేను కూడా ఆ విధంగా ప్రకటించాలి. అనేకులను దేవుని తట్టు వారు తిప్పబడినట్లుగా, వారు దేవుణ్ణి తెలుసుకున్నట్లుగా ఆయన కార్యములను మనం ప్రచురం చేసి ఆయన మహిమపరచాలి. ఆయనకే కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక. ఆమేన్.